అంటే చాలా కాస్ట్ చాలా పెరుగుతుంది
అంటే అప్పటికిప్పటికి థర్టీ ఎయిట్ అని ఇచ్చారు మా వాళ్ళు. దాన్ని నేను ఇంకా ఇది ఊరికే రఫ్గా ఈరోజు చెప్తే ఇచ్చారు, కానీ అది కరెక్ట్ ఫిగర్ కాదు, అందుకే నేను దాన్ని మాట్లాడడం లేదు. ఊరికి ఎంత నష్టం జరిగింది అంతవరకే నేను చెప్పగలుగుతున్నాను.
సార్.
సార్, ఇది రెక్టిఫై చేయడానికి ఎంత టైం తీసుకుంటుంది? ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి ఎంత టైం తీసుకుంటుంది సార్?
అంటే నేను ఒకటే చెప్పాను మీకు, two seasons minimum diaphragm wall minimum. అది రెక్టిఫికేషన్ కావచ్చు, రింగ్ ఫెన్సింగ్ కావచ్చు, రెండు. అది అయిన తర్వాత కాఫర్ డ్యామ్ టెక్నికల్ డీటెయిల్స్ అన్ని ఫైనలైజ్ కావాలి. Now enhanced ఏవైతే ఫైనాన్స్ వస్తుందో ఆ డబ్బులు ఇప్పుడు ఇవ్వాలి. ఒక వ్యక్తి చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు నష్టపరిహారం కట్టివ్వాలి వాళ్ళు కూడా. ఇవన్నీ వేరియస్ యాంగిల్స్లో వచ్చిన ఇబ్బందులు అన్నమాట.
డయాఫ్రమ్ వాళ్ళు కూడా డిఫరెంట్ రిపోర్ట్స్ ఇస్తున్నారు కదా సార్. కొన్ని చోట్ల కొంతమంది ఏమో కంప్లీట్ దీనికి వెళ్ళాలంటున్నారు, కొంతమంది ఏమో రింగ్ ఫెన్సింగ్.
అదే వాళ్ళు అనేది ఏంటంటే ఇవి జరిగాయి, అది కూడా ఎక్స్పర్ట్స్ కమిటీ. ఎవరంటే ఎక్స్పర్ట్స్ కమిటీ చేసింది?
N H P C
N H P C sir, N H P C చేసింది sir.
hydro power project
Hydro power.
Hydro power corporation చేశారు, వాళ్ళు ఇచ్చారు ఆ రిపోర్టు. అది కరెక్టా, ఎగ్జాక్ట్ రిపోర్టా? అందుకే కొంతమంది డౌట్ ఏంటంటే ఓకే బెటర్ టు గో మొత్తం మొత్తం పోతే తొమ్మిది వందల తొంభై కోట్లు, చేసింది పని నాలుగు వందల నలభై ఆరు కోట్లు, రింగ్ ఫెన్సింగ్ నాలుగు వందల నలభై ఏడు కోట్లు, ఇంకా ఒక కోటి ఎక్కువ అవుతుంది.
అవును.
సార్. ఇప్పుడు ప్రాజెక్టులో తప్పు అన్ని చోట్ల ప్రాజెక్టులు ఫెయిల్యూర్ ఉన్నాయి, ఇరిగేషన్ అంతా పడుకుంది సార్. ఎవరైతే తప్పులు చేస్తారో అధికారులే ఇంకా కొనసాగుతున్నారన్న చర్చ బయట కామెంట్ డిపార్ట్మెంట్లోనూ ఉంది, బయట ఉంది సార్.
మరుసనం మరుసు ఏముంది తేవాలి? వాళ్ళు చెడగొట్టారు, వీళ్ళే కదా ఎప్పటి నుంచో ఉండేది. యథా రాజా తదా ప్రజ.
అంటే దీంట్లో దోష ప్ర ప్రధాన దోష అవుతాడు సార్
ప్రధాన దోషి ఇంటికి పంపించారు, ప్రధాన దోషిని పంపించేశారు, ఆయన పోతే పోయాడు.
దాసు. దాసుని ఏం చేస్తారు? ఆదిత్యనాథ్ దాసుని ఏం చేస్తారు?
అంటే వాళ్ళు అందుకనే కొంతమందిని మార్చాం. ఇంకెంతమందిని మార్చాలి, ఎవరెవరిని మార్చాలి, మారిస్తే ఎవరెవరు ఉన్నారు?
అంటే ఈ రివర్స్ టెండర్ పిలిచిందంతా ఆదిత్యనాథ్ దాస్
దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడు కదా, ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా. దాసు పోయాడు, ఇంకో దాసుడు పోయాడు, మిగిలింది మనమే కదా ఇక్కడ. దాసు ఎక్కడ ఉన్నాడు, ఎప్పుడో రిటైర్ అయిపోయాడు,
తెలంగాణకు పోయాడు.
తెలంగాణ పోయాడు, అక్కడ అడ్వైజర్గా ఉన్నాడు ఇప్పుడు.
సరే, ఈ హైట్ మీద కూడా కొద్దిగా
రివర్స్ టెండరింగ్ పిలిచింది యా ఆ సమయంలో పిలిచింది అతను, అప్పటి వరకు ఉన్నది ఇతను, ఇప్పుడు మొన్న ఉన్న అతను, ఇతను తీసేసి శశిభూషణ్ మళ్ళా తీసుకొచ్చారు.
అది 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 నా సార్ బేసిక్స్. శశిభూషణ్
సార్ ప్రాజెక్ట్ హైట్కి సంబంధించి కూడా ఒక డిస్ప్యూట్ ఉంది కదా సార్, దాది
అది రాజీ లేదు, అది నలభై ఐదు పాయింట్ ఆరు ఏడు రావాల్సిందే. నలభై ఆరు ఐదు పాయింట్ ఏడు రెండు ఏడు రెండు రావాలి.
నలభై ఐదు పాయింట్ ఏడు రెండు
నలభై ఒకటి పాయింట్ ఐదు ఏడు పెడుతున్నారు వీళ్ళు, అది యాక్సెప్టబుల్ కాదు.
ఎత్తు తగ్గదు, కాంటూర్ తగ్గుద్ది.
కం కంటూర్ ప్రస్తుతానికి తగ్గ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ముందు కట్టేసి తర్వాత పెంచాలి.
ఆల్రెడీ కట్టేశారు కదా, మీ టైంలోనే కట్టేశారు కదా సార్, యాభై యాభై మీటర్లు.
అది ప్రాజెక్ట్ స్పిల్వే అయిపోయినాయి. ఇప్పుడు ఓన్లీ ఈసీఆర్ఎఫ్ కట్టాలి అంతవరకే. అది అయిపోతే నీళ్లు పెడతాం, నీళ్లు పెడితే ఆటోమేటిక్ ఇవ్వాలి.
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తోటి పాటు are and are కూడా పెరిగిపోతుంది కదా సార్ ఇన్ఫ్లేషన్ తోటి, అది ఎంత పెరుగుతుంది ఎస్టిమేషన్ సార్?
పెరుగుతాయి కదా, ఇదే థర్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఇన్ఫ్లేషనే కదా, అన్నిటికీ ఉంటాయి కదా.
Sir first
Thirteen act
మనం మనం అనుకున్న ప్రకారం వస్తాయి, పీడిఎఫ్ అవన్నీ వస్తాయి, R and R package plus land acquisition
two thousand two thousand thirteen act two thousand thirteen act వస్తుంది
last five sir last five ఇయర్స్గా సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా నిర్వాసితులు బాగా ఇబ్బంది పడుతున్నారు సార్. ఎగువ ఎగువ కాపాడడం వల్ల వరద ఉండిపోతుంది, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాబోయేదేమో ఫ్లడ్ సీజన్, ముందు దాని మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం, కొంతైనా రిలీఫ్ మెజర్స్
పెట్టాలి. వాళ్ళు కూడా వాళ్ళ సమస్య చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే నీళ్లుంటాయి, ఆ ఊర్లో ఉన్నారు, అక్కడే ఉండి దోమలు ఇవన్నీ అన్ని సమస్యలు, కానీ రీహాబిలిటేషన్ ఇవ్వరు. వాళ్ళు వెళ్ళిపోవాలంటే ఇంక కాపలా కాసుకుని అక్కడే కూర్చున్నారు బాబు, ఏమి చేత కాకుండా ఏం చేయలేక.
సార్. సార్ మీరు మీరు నూట నాలుగు సార్లు రివ్యూ చేశారు, ముప్పై ఒక సార్లు వెళ్ళారు, మొన్న వెళ్ళారు. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి సార్?
ఇంకా ఏడవంది ఒకటే రియల్గా చెప్తున్నా, that is my feeling. I'm deeply involved in this project.
అంటే దాదాపు మీతో పాటు నేను కూడా వచ్చాను ఆ టైంలో. అది
మీరు మీడియా వాళ్ళు వచ్చారు, రోజు రోజుకి దాన్ని ఒక ఆశ కల్పించాం. రాష్ట్రంలో చాలామంది చూశారు, చాలా ఆవేదన, బాధ, ఆషామాషే కాదు, తలుచుకుంటే మాత్రం చాలా బాధేస్తుంది. ఏదైనా సరే ఒక వ్యక్తి ఓకే, హైదరాబాద్లో ఒక హైటెక్ సిటీ కట్టాం, ఒక పది మీటింగ్లు పెట్టుకున్నాం, కట్టాం, ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసాం.
అంటే దాంట్లో దేవాంశ్ కూడా వచ్చాడు కదా ఆ రోజు, చూశారు.
అతను కూడా అంటే ఫ్యూచర్కి జ్ఞాపకం ఉంటుందనే ఉద్దేశంతో చిన్న కుర్రాడిని నడిపించాం. సగం దూరం వచ్చి నడవలేనంటే వాళ్ళు తీసుకొచ్చారు. ఆ టన్నల్
Sir
అందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని, వచ్చి చూడమని చెప్పి పెట్టాం. అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా. అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం.
sir first first priority Polavaram అని చెప్పి మీరు అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో మీరు ప్రతి సోమవారం polavaram అన్నారు, ఈసారి కూడా అలా ప్రతి సోమవారం polavaram రివ్యూ చేస్తారా?
నువ్వు చేయాలి, కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు. సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను? ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి, వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి.
సొల్యూషన్ రావడానికి వన్ ఇయర్ బట్టి.
నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళా. వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా. First visit during my tenure పోలవరమే ఈసారి కూడా.
సార్, ఆ రివ్యూ మీద కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు అని ఇంజనీర్లు.
అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం. ఈ రోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి, దీన్ని రీషెడ్యూల్ చేయాలి. Will do that.
అంటే మాకు పని చేసుకునే అవకాశం దొరకట్లేదు, ఈ రివ్యూలకి టైం అంతా అయిపోతుంది అని.
అంటే మనం వర్చువల్గా పెట్టినప్పుడు వీళ్ళు చూసే రావాల్సిన పనిలే కదా. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు. ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను. ఇక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు, వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు ప్రాజెక్టులో. వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్కి వచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాడిని.
అవును.